In my
Hey guys, hi, hello, నమస్తే, welcome back to my YouTube channel. Voice ఇంత డల్గా ఉన్నా, నాకు హెల్త్ బాగోకపోయినా, నేను ఈ వీడియో మెయిన్ నేను వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, టీనేజ్ గర్ల్స్ అందరికీ ఉన్న ప్రాబ్లమే. నేను నా నేను దానివల్ల ఎంత ప్రాబ్లం ఫేస్ చేశానో మీకు చెప్తాను, వీడియోలో చూడండి. నాకు జరిగినట్టుగా వీడియో ఇంకెవరికి జరగకూడదని కాదు, అంటే ఎవరికి జరగకూడదు, కాకపోతే నా వీడియో చూసి అట్లీస్ట్ ఒక్కరైనా సరే, మినిమం ఒక్కరైనా కొంచెం వాళ్ళ హెల్త్కి కేర్ తీసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. నాకు అసలు ఏమైందో నేను మీకు ప్రూఫ్స్తో సహా చూపిస్తాను. నాకైతే నేను టెన్త్ క్లాస్ చదువుతున్నప్పటి నుంచి నాకు ఈ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయింది. మ్యాక్సిమం నాకు టెన్త్లో స్టార్ట్ అయింది, కొంతమందికి అంతకన్నా ముందు స్టార్ట్ అవ్వచ్చు, కొంతమందికి లేట్గా స్టార్ట్ అవ్వచ్చు. కానీ మ్యా మ్యాక్సిమం ఈ మిస్టేక్ అంటే మనకి హెల్త్ దీనివల్ల ప్రాబ్లం అవుతుంది అని తెలిసిన తర్వాత కూడా మనం దాన్ని రెక్టిఫై చేసుకోకుండా మళ్ళీ అంటే దానికి బాగా హ్యాబిట్ అయిపోతున్నాం అనమాట. చాలా అంటే చాలా ఎక్కువగా దానికి కనెక్ట్ అయిపోతున్నాము. కానీ ప్లీజ్ వద్దు, అవాయిడ్ చేయండి ప్లీజ్. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను నేను ఇప్పుడు. నాకు నచ్చినవి నేను వండుకొని తినడం తినడం కాకుండా నాకు పక్క వాళ్ళు వచ్చి ఫుడ్ సర్వ్ చేసి నాకు ఫీడ్ చేసినా సరే నేను తినలేని పొజిషన్లో కూడా నేను ఉన్నాను. అలాంటి డేస్ కూడా నేను చాలా ఫేస్ చేశాను. ప్రూఫ్ కూడా మీకు చూపిస్తాను. కానీ నా లైఫ్లో జరిగినట్టు మీ లైఫ్లో జరగకూడదు అని నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్లీజ్ అసలు ఏం జరిగిందో స్టార్టింగ్ నుంచి నేను మీకు క్లియర్గా చెప్తాను, వీడియోలో చూడండి. టెన్త్ క్లాస్లో ఉండేటప్పుడు ఫ్రెండ్స్, టెన్త్లో ఎక్కువ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలాగే మేము కూడా చదువుకునేటప్పుడు ఎక్కువ మంది నాకు ఫ్రెండ్స్ అనమాట. ఎక్కువగా అందరితోని నేను కూడా మింగిల్ అయిపోతాను. అలా మేము టెన్త్ క్లాస్ చదువుతునేటప్పుడు చిన్నపిల్ల మా స్కూల్లో చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి మరీ మేము వాళ్ళ దగ్గర ఉన్న స్లేట్ పెన్సిల్స్ తెచ్చేసుకునే వాళ్ళం మేము తినడానికి.
వాళ్ళ దగ్గర ఉన్న స్లేట్ పెన్సిల్స్ మేము తెచ్చేసుకోవడం, మేము స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కానీ, ఇంటి దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, ఆ మధ్యలో టైం ఉంటుంది కదా, ఆ టైంలో మేము ఏదైనా షాప్స్కి వెళ్ళి స్లేట్ పెన్సిల్ బాక్సులు బాక్సెస్ కొనుక్కొని మేము మా బ్యాగ్స్లో స్టోర్ చేసుకోవడం. ఖాళీ ఉన్నప్పుడల్లా మేము అవే ఎక్కువగా తినేవాళ్ళం. ఫుడ్ కన్నా ఎక్కువగా అవే తినేసేవాళ్ళమి. నే నాతో పాటు మా గ్యాంగ్ మ్యాక్సిమం మేము ఎక్కువగా తినేసేవాళ్ళము. మా ఫ్రెండ్ తేజశ్రీ అనే అమ్మాయి, నేమ్ మెన్షన్ చేస్తున్నాను ఏమనుకోకండి. తనకైతే టెన్త్ క్లాస్లో ఉండేటప్పుడే బ్లడ్ మొత్తం చాలా తక్కువ అయిందని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేయడం, తనకి బ్లడ్ ఎక్కించడం, చాలా హెల్త్ కండి హెల్త్ కండిషన్ కూడా అస్సలు బాగోకపోతే చాలా తను ఫేస్ చేసింది. తర్వాత తర్వాత నాకు వెంటనే ఆ ఎఫెక్ట్ చూపించలేదు. కాకపోతే నేను డిప్లొమాలో ఉండేటప్పుడు నెమ్మది నెమ్మదిగా స్టార్ట్ అయింది నాకు ఆ హెల్త్ ఎఫెక్ట్ అయిపోవడం చూపించింది. టైంకి తినలే తినలేకపోయేదాన్ని. ఆ ఎఫెక్ట్ మొత్తం ఎలా ఉందంటే స్టిల్ ఇప్పటికీ నేను ఫేస్ చేస్తున్నాను. టెన్త్ అయిపోయి నాది ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ అవుతుంది. అయినప్పటికీ ఇప్పటికీ నేను ఆ నేను ఆ స్లేట్ పెన్సిల్స్ తినడం కూడా మానేశాను. కానీ నాకు స్టిల్ ఇప్పటికీ ఎఫెక్ట్ చూపిస్తుంది. నేను చ బీటెక్ కాలేజ్ చదువుతున్న చదివేటప్పుడు కూడా ఆ కాలేజ్లో కూడా కొంతమంది తినేవాళ్ళు ఉన్నారు. దయచేసి అందరికీ నేను ఒక్కటే చెప్తాను, దయచేసి అవాయిడ్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే సడన్గా చూసిన అది చూస్తే మౌత్ వాటరింగ్ వచ్చేస్తుంది ఎవరికైనా అంతే. తినేయాలి తినేయాలి అనిపిస్తుంది. ఆ స్మెల్ అలాంటిది, ఆ టేస్ట్ అలాంటిది, అది అలా అట్రాక్ట్ చేసేసుకుంటుంది. కానీ హెల్త్కి అస్సలు మంచిది కాదు. నా ఫేస్ చూసారు కదా, నేను ఎలాంటి క్రీమ్ ఏంటి అసలు ఏం రాయలేదు. నా లిప్స్ చూసారు కదా ఎంత ఎలా ఉన్నాయో. ఈ ఏజ్లో ఎవరికైనా మ్యాక్సిమం కొంచెం రెడ్ అని నేను చెప్పను, మినిమం లైట్ పింక్ కలర్లో అయినా ఉంటాయి. నావి చూడండి, నా లిప్స్ వైట్ కలర్లో ఉంటాయి. మెయిన్ ఈ రీజన్ వల్ల నాకు రెడీ అవ్వకపో నేను రెడీ ఎక్కువగా రెడీ అవ్వను. బయటికి వెళ్ళేటప్పుడు ఓన్లీ మాయిశ్చరైజర్ రాస్తాను, కానీ లిప్స్టిక్ మాత్రం పక్కా రాస్తాను. మెయిన్ ఈ రీజన్ వల్లే నా లిప్స్ వైట్గా ఉంటాయి, కొంచెం బేగా డ్రై అయిపోద్ది. నేను ఎక్కువ వాటర్ తాగినా నా బాడీ డిహైడ్రేట్ అయిపోద్ది. మనం గూగుల్లో కూడా మీరు చూడండి, ఒక అమ్మాయి మినిమం డేకి త్రీ లీటర్స్ వాటర్ తాగాలి. నేను బాగా ఎండలు ఎక్కువ ఉండేటప్పుడు ఫోర్ లీటర్స్ తాగినా సరే నా బాడీ డిహైడ్రేట్ అయిపోతుంది. అంతలా ఎఫెక్ట్ చూపిస్తుంది. మీకు చూపిస్తాను, ఇది ప్రూఫ్. నేను బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాను రీసెంట్గా కాదు, ఒక నేను ఎప్పుడు చేయించుకున్నాను అనేది నేనేం చెప్పను, జస్ట్ మీకు చూపిస్తాను అంతే. సిక్స్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఉంది బ్లడ్. ఒక టీనేజ్ ఉన్న అమ్మాయిల నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఈ ఏజ్ వరకు అమ్మాయిలకి six point four grams blood అంటే కనిపిస్తుంది కదా, six point four grams blood అంటే అస్సలు టాలరేట్ కాదు. ఎలా సర్వైవ్ అవుతామో కూడా చెప్పలేము. ఈ ఎందుకంటే నాకు ఈ బ్లడ్ ఇంత తక్కువ రావడానికి కూడా రీజన్ చెప్పాను కదా, స్లేట్ పెన్సిల్స్ ఎక్కువ తినేసాను నేను కూడా టెన్త్ క్లాస్లో ఉండేటప్పుడు. అలా తినడం వల్ల బ్లడ్ ఇంత తక్కువ రావడం వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువైపోయేది, ఫేస్ పైన పింపుల్స్ కూడా వచ్చేసేవి. నేను మీకు నా ఫోటో ఒకటి డిస్ప్లే చేస్తాను, చూ చూడండి డిస్ప్లే మీద, స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. మనకి బాడీలో వాటర్ బ్లడ్ తక్కువ ఉన్నా హెయిర్ ఫాల్ అయిపోద్ది, హెల్త్ అస్సలు సపోర్ట్ చేయదు మనకి, బాగుండదు, పింపుల్స్ వచ్చేస్తాయి, ఇంకా చాలానే ప్రాబ్లమ్స్ వస్తాయి. కాకపోతే కొంతమంది నన్ను ఏమనుకునేవారంటే నేను ఏమైనా మేకప్ ప్రొడక్ట్స్ వాడేస్తున్నానేమో, అందువల్ల నా ఫేస్ పైన పింపుల్స్ వచ్చేస్తున్నాయి అని అనుకుంటారు. నాకు అసలు మేకప్ నచ్చదు, అంటే ఇష్టం, కాకపోతే ప్రెజెంట్ ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి నేనేం వాడట్లేదు, యూస్ చేయను, చేయడం లేదు కూడా. నాకు అంతేం నచ్చదు, వాడతాను ఏమైనా అకేషన్స్కి కానీ ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు వేసుకోవాలనిపిస్తుంది. కాకపోతే నేను ఎలా వేసుకోను, ఎందుకంటే చెప్పాను కదా బ్లడ్ తక్కువ ఉండడం వల్ల నాకు పింపుల్స్ ఎక్కువ వచ్చేసాయి. కాకపోతే అందరూ ఏమనుకునేవారంటే నేను ఫేస్కి డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ అన్నీ వాడేయడం వల్ల నా ఫేస్ పైన ఎక్కువ పింపుల్స్ వచ్చేసాయని అనుకునేవారు. ఎవరికి చెప్పినా నమ్మేవారు కాదు. లేదు నాకు బ్లడ్ ఇలా తక్కువ ఉండడం వల్ల నాకు ఫేస్ పైన ఇలా పింపుల్స్ వస్తున్నాయి, ఇలా హెల్త్ కూడా అందుకనే బాగోట్లేదని ఎంత చెప్పినా ఎవ్వరు నమ్మలేదు అసలు. వాళ్ళు నమ్మలేదని మనం ఏం చేయలేం కదా. సో చూసారు కదా, మెయిన్ స్లేట్ పెన్సిల్ వల్లే కాదు, కొంతమంది బియ్యం తినేస్తూ ఉంటారు. నేను కూడా తిన్నాను, ఇప్పుడు ఆ ఎఫెక్ట్ చూపిస్తుంది నాకు. ప్లీజ్ అవాయిడ్ చేయండి స్లేట్ పెన్సిల్స్, బియ్యం కొంతమంది తింటారు, కొంతమంది నాము తినేస్తారు. ప్లీజ్ అవి అస్సలు హెల్త్కి మంచిది కాదు. చా ఒక్కొక్కరికి ఒక్కొక్క సైడ్ ఎఫెక్ట్స్లో చూపిస్తుంది. కొంతమందికి సివియర్గా స్టమక్ పెయిన్ వచ్చేసి వాళ్ళకి ఆపరేషన్ స్టేజ్ వరకు కూడా వెళ్తారు. నాకైతే బ్లడ్ ఇలా అయిపోయింది six point four six point four గ్రామ్స్కి. నేను టానిక్స్, ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ చాలానే యూస్ చేస్తున్నాను.
కానీ ఇంకా బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ కనిపించడం లేదు. అంటే నా బాడీలో అవి అంతలా ఇంపాక్ట్ అవంత ఇంపాక్ట్ చూపిస్తున్నాయి. అవి ఎంత డేంజరో ఇప్పటికైనా అర్థం చేసుకోండి. అస్సలు నా లైఫ్లో జరిగినట్టు మీకు జరగకూడదని నా వీడియో చూసి అట్లీస్ట్ ఒక్కరైనా సరే కొంచెం మారుతారని నేను అనుకుంటున్నాను. If in case అవేం తినట్లేదు ఓకే అనుకుంటే పర్లేదు, వాళ్ళ హెల్త్ పర్లేదు అని ఓకే అని నేను చెప్తాను. కాకపోతే ఈ ఏజ్ అనే కాదు, చిన్నప్పటి నుంచి కూడా కొంచెం తినడం స్టార్ట్ చేయండి. పేరెంట్స్ పైన అలిగి ఫ్రెండ్స్ మాట్లాడలేదనో లేదంటే ఏమైనా చిన్న చిన్న గొడవలు ఉన్నాయని ఫుడ్ మాత్రం అస్సలు అవాయిడ్ చేయకండి. మన లైఫ్లో మనం సర్వైవ్ అవ్వాలంటే మనం హెల్తీగా ఉండాలి. మనం హెల్తీగా ఉండాలి అంటే ఫస్ట్ ఫుడ్ టైంకి తినాలి. Daily minimum two and half to three litres water తాగడానికి ట్రై చేయండి. నేను ఇప్పుడు అప్పుడప్పుడు, డైలీ నేను తాగట్లేదు, కాకపోతే అప్పుడప్పుడు ఫోర్ లీటర్స్ వాటర్ డేకి తాగినా సరే నా బాడీ డీహైడ్రేట్ అయిపోతుంది. ఎంతలా అంటే అసలు నేను చెప్పుకోలేకపోతున్నాను. ఆ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేస్తున్నాను కాబట్టి నాకు తెలుస్తుంది. చెప్పాను కదా ఇలా six point four grams blood ఉంది కదా అని. నాకు వచ్చిన డిఫెక్ట్స్ ఏంటంటే, అంటే నాలో నా బాడీలో వచ్చిన చేంజెస్ ఏంటంటే ఫేస్ పైన పింపుల్స్ వచ్చేసేవి, హెయిర్ హెయిర్ ఫాల్ ఎలా అయిపోతుందంటే చూడండి, ఇది నా హెయిర్. నా ప్రీవియస్ ఫొటోస్ నేను మీకు చూపిస్తాను. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు హెయిర్ ఉండేది, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. అసలు వాల్యూమ్ కూడా ఏం లేదు. చూసారా ఎంత థిన్గా ఉందో. హెయిర్ ఫాల్ కూడా అంతలా అయిపోద్ది. నాకు హెయిర్ అంటే చాలా ఇష్టం, కాకపోతే బ్లడ్ కూడా లేక ఇలా హెయిర్ ఫాల్ కూడా అయిపోతుంది. పక్క వాళ్ళని చూసి జడ్జ్ చేయొద్దు. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను స్టార్టింగ్లో ఏమనుకునేదాన్ని, అబ్బా యూట్యూబ్ పర్లేదు బాగానే ఉంది అంటే, నేను స్టార్ట్ చేయకముందు వీళ్ళకి ఏంటి చక్కగా వీడియోస్ తీసి పోస్ట్ చేసేస్తే వీళ్ళకి ఇంత డబ్బు డబ్బులు వచ్చేస్తాయి, వీళ్ళకి పర్లేదు బాగానే ఇన్కమ్ వచ్చేస్తుంది అని అనుకునే వాళ్ళమి. ఇప్పుడు నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలిసింది. నేనైతే ఇంట్లో అమ్మకి అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాను. అలా అమ్మకి హెల్ప్ చేస్తూ నేనేమైనా వీడియో షూట్ చేసుకుంటే దాన్ని మళ్ళీ ఎడిట్ చేసి దానికి ఎఫెక్ట్స్ పెట్టి అది బాగుందో లేదో చూసుకొని దాన్ని ఏ టైంలో పోస్ట్ చేయాలి, దానికంటూ కొంచెం ప్రాసెస్ ఉంటుంది. అలా యూట్యూబ్ అని ఏది ఏది కూడా ఈజీ అనేది ఈజీ అని నేనేం చెప్పను. దే ఏ వర్క్కి ఉండాల్సిన డిఫికల్టీస్ దానికి ఉంటుంది. సో చూసి ఎవరిని జడ్జ్ చేయకండి. నాకేంటి నేను ఇంటి దగ్గర ఉంటున్నాను, తను చక్కగా యూట్యూబ్ చేసుకుంటుందని కూడా అనుకోకండి. నేనున్నానా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఏంటి నా వీడియోస్ అన్నీ ఇప్పుడు నేను ఏమైనా కుకింగ్ వీడియో నేను చేసిన ఇప్పటివరకు నేను చేసి నేను పోస్ట్ చేసిన వీడియోస్ కూడా మీరు చూడండి, కొంచెం వీడియోస్ అటు ఇటుగానే ఉంటాయి. ఎందుకంటే ఒకవేళ ఇఫ్ నేను నా టూ హ్యాండ్స్తో నేనే వండితే ఒక హ్యాండ్తో నేను వండుతూ ఇంకో హ్యాండ్తో నేను షూట్ చేసేదాన్ని, చాలా ఇబ్బంది అయ్యేది. అంటే నేను మా ఇంట్లో ఎవరి హెల్ప్ నేను తీసుకునేదాన్ని కాదు, కొంచెం నా అంత నాకు నేనుగా ఇండిపెండెంట్గా ఉండాలనే నేను అనుకుంటాను. అలా నాలా ఉంటారు చాలామంది ఉంటారు, వాళ్ళు అలానే చేస్తూ ఉంటారు. కాకపోతే అందరూ అలానే ఉంటారని కాదు, కొంతమందికి ఫ్యామిలీస్ సపోర్ట్ చేస్తారు. ఇఫ్ ఒకరు కుకింగ్ చేస్తూ ఉంటే ఇంకొకరు వీడియోస్ షూట్ చేయడం అలా ఉంటాయి. కొంతమందికి కొంతమంది హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ నేను అలా ఎవరి హెల్ప్ తీసుకోను, తీసుకోవట్లేదు. ఇఫ్ ఒకవేళ తీసుకుందాం అనుకున్నా హెల్ప్ చేయరు. ఎందుకంటే ఫ్రెండ్స్ అని కొంతమంది ఉంటారు కదా. యాక్చువల్గా ఏమైందంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత నా కాంటాక్ట్లో almost two hundred to two fifty contacts ఉన్నాయి. అందులో నేను మహా అయితే ఒక టెన్ మెంబర్స్కి మాత్రమే నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశానని నా ఛానల్ది లింక్ షేర్ చేశాను. షేర్ చేస్తే అందులో కొంతమంది ఏంటి నువ్వు అసలు అలా మాట్లాడుతున్నావు ఏంటి, వీడియోస్ అలా ఎవరైనా చేస్తారా అసలు, నీ వాయిస్ ఏంటి అలా ఉంది, ఓకే వీడియోస్ అలా చేస్తా ఉన్నావేంటి అని అలాంటి సజెషన్స్ ఇవ్వచ్చు. అది మనం ఒక అడ్వైజ్లానే తీసుకుంటాము. కానీ నీ వాయిస్ ఏంటి అలా ఉంది అని అలా అంటే మనం బై బర్త్గా వచ్చిన వాయిస్ని మనం మార్చలేము కదా, మనం అది తీసేయలేము కూడానా. సో కొంతమంది ఉంటారు అలా హెసిటేట్ చేసిన వాళ్ళు, వాళ్ళకి చెప్తున్నాను ప్లీజ్ కొంచెం ఎంకరేజ్ చేయండి, కాకపోతే అలా మాత్రం అనద్దు. సో ఇంకా ఎప్పుడైతే అలా జరిగిందో నేను మిగిలిన ఫ్రెండ్స్కి కూడా మ్యాక్సిమం నా ఛానల్ నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశానని నేను వాళ్ళకి షేర్ చేయడం కూడా ఇంకా మానేశాను. వాళ్ళకే తెలుస్తుందిలే ఏదో ఒక రోజు అని చెప్పి అలా ఉన్నాను. ప్లీజ్ కొంచెం నాకు సపోర్ట్ చేయండి. ఇఫ్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే నాకు చెప్పండి, నేను అది సాల్వ్ చేసుకొని నేను అది రెక్టిఫై చేసి నెక్స్ట్ వీడియోలో సేమ్ మిస్టేక్ రిపీట్ కా రిపీట్ కాకుండా ఉండేటట్టు నేను ట్రై చేస్తాను. కాకపోతే వాయిస్ బాగాలేదు, నువ్వు బాగాలేవు అని అలా అంటే మనం ఏం చేయలేం కదా, బై బర్త్ వచ్చిన డిఫెక్ట్స్ అవన్నీనా, వాటిని మనం చేంజ్ చేయలేము, అవ్వదు కూడా. మనకైనంత వరకు మనం చేస్తాము. సో టాపిక్ చేంజ్ చేయకుండా చెప్పాను కదా, దయచేసి స్లేట్ పెన్సిల్స్, బియ్యం, నాము ఇలాంటి కొన్ని కొన్ని ఉంటాయి. బయట జంక్ ఫుడ్స్ కూడా కొంచెం అవాయిడ్ చేయండి. బయట జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేయడం అంటే కష్టమే, నాకు కూడా తెలుసు. ఎందుకంటే ఎక్కువగా నేను కూడా తింటూనే ఉంటాను. అంటే బయట ఫుడ్, బయట జంక్ ఫుడ్స్ నేనే ఎక్కువగా తింటూనే ఉంటాను. అవి సడన్గా మానేయలేము, కాకపోతే గ్రాడ్యువల్గా ఇంక్రీ తగ్గించుకుంటూ వస్తే బెటర్. కాకపోతే ఇవి ఉన్నాయి చూడండి, ఇవి స్లేట్ పెన్సిల్స్, బియ్యము, నాము, ఇవి గ్రాడ్యువల్గా డిక్రీజ్ చేయడం కాదు, కన్ ఒకేసారి ఇంకా ఆపేయండి ప్లీజ్. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ప్లీజ్ కొంచెం ఈ వీడియోని చూసి అట్లీస్ట్ ఒక్కరైనా సరే చేంజ్ అయ్యి కొంచెం వాళ్ళ హెల్త్ కేర్ తీసుకుంటారని నేను అనుకుంటున్నాను. సారీ గైస్, బా నేను మొత్తం డోర్స్ అన్నీ లాక్ చేసుకొని క్లోజ్ చేసి నేను వీడియోస్ చేసినా సరే బయట మా ఇంటి వెనక పక్కనే రోడ్డు అనమాట. సో రోడ్డు మీద వెహికల్స్ కూడా అలా తిరుగుతూనే ఉంటాయి. సో ఏమైనా డిస్టర్బ్ వచ్చిన అదే డిస్టర్బెన్స్ వచ్చినా కొంచెం ఇగ్నోర్ చేయండి. అదిగోండి కుక్క అరిచినట్టు, కోడరిచినట్టు వాయిస్ వస్తూనే ఉంటాయి ఎవరొక్కరివి, వెహికల్స్ సౌండ్ అవన్నీ కొంచెం ఇగ్నోర్ చేయండి. నెక్స్ట్ వీటితో పాటు నజర్, ఒక సామెత ఉంటుంది, నరులకి నల్లరాయి అయినా బద్దలైపోద్ది అని అంటారు కదా. మీరు పక్క వాళ్ళ పైన ఏడవకండి అస్సలు. ఎందుకంటే మనం చూసి ఎవరిని జడ్జ్ చేయలేము. ఇప్పుడు నేనే ఉన్నాను, నేను తింటున్నాను అనుకోండి, నన్ను సడన్గా ఎవరైనా చూసి ఈ అమ్మాయికి అదే పని అలా తినడమే అని అనుకోకండి. ఎందుకంటే ఇప్పుడు నాకు ఈ హెల్త్ ప్రాబ్లం ఉంది, సో అందువల్ల నేను తింటున్నాను అనుకోండి. అంతేగాని తనకు అలా తినడమే పని అని మాత్రం అనుకోకండి. ఏమో తను అప్పటి వరకు ఇంట్లో ఏమైనా, నేనైనా సరే అప్పటి వరకు ఇంట్లో మమ్మీకి హెల్ప్ చేసో డాడీకి ఏ సంథింగ్ ఇంట్లో ఏదో ఒక వర్క్ చేసి తర్వాత అప్పుడు అలా తినడం స్టార్ట్ చేశానేమో, అప్పుడే మీరు చూసారేమో. అంతేగాని ప్రతిసారి అలా జడ్జ్ చేసేయొద్దు. నన్ను కూడా కొంతమంది అలాగే అలానే అనుకుంటున్నారు. అస్సలు పక్క వాళ్ళ పైన ఏడవకండి. అలా పక్క వాళ్ళ పైన ఏడిస్తే ఏమొస్తుంది చెప్పండి? నేనైతే బాగా నమ్ముతాను ఈ నజర్ అనేది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది కూడా. ఫాస్ట్గా నా హెల్త్ రిక్వైర్ అవ్వేటట్టు అయ్యేటట్టు మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు సీజన్ చేంజింగ్ కదా, రెయినీ సీజన్ కదా, వైరల్ ఫీవర్స్ ఎక్కువగా అందరికీ వస్తూనే ఉంటాయి.
మా అన్నయ్యకి వైరల్ ఫీవర్, నాకు వైరల్ ఫీవరే. మా అన్నయ్యకి వైరల్ ఫీవర్ వచ్చి టూ డేస్కి తగ్గిపోయింది. కానీ నాకు వన్ వీక్ నుంచి వైరల్ ఫీవర్ ఉంది. ట్యాబ్ డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ కూడా అయిపోయాయి. కానీ నాకు ఇంకా వైరల్ ఫీవర్ తగ్గలేదు. కాఫ్, కోల్డ్ అలానే ఉన్నాయి, తగ్గలేదు. ఎందుకంటే చెప్పాను కదా నేను చేసిన మిస్టేక్. అలా చేయడం వల్ల అప్పటికి అప్పుడు వెంటనే రియాక్ట్ చూపించకపోయినా లేటర్ ఆన్ ఇయర్స్ తర్వాత అయినా సరే ఆ ఇంపాక్ట్ చూపిస్తుంది. సో బాడీ బాగా వీక్ అయిపోతుంది. నేను చేసిన మిస్టేక్ ఎవ్వరూ చేయకండి ప్లీజ్. నా చిన్న రిక్వెస్ట్, ఎవ్వరు ఎవ్వరు అస్సలు ఎవ్వరు ఇంకా చెయ్యొద్దు, చేయకండి కూడా ప్లీజ్. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి బీపీ, నాకు ఇలా హెల్త్ బాగోకపోతే బీపీ చెక్ చేయించుకుంటాను. ఎప్పుడు లో బీపీనే. నేను సాల్ట్, చిల్లీ పౌడర్స్ కూడా, కారము, ఉప్పు ఎక్కువగా తింటాను. అయినప్పటికీ నాకు ఇంకా లో బీపీనే, హండ్రెడ్ బై సిక్స్టీయే ఉంటుంది ఎప్పుడు. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏంటంటే, ఇఫ్ ఇప్పుడు నేను ఏమైనా కుకింగ్ వీడియో పోస్ట్ చేశాను అంటే ఆ కుకింగ్ వీడియోకి రిలేటెడ్ ఒక టిప్ ఏమైనా పో చెప్తాను. వెహికల్ లారీ వెళ్తుంది పక్కన. సో కుకింగ్ రిల్ కుకింగ్ వీడియో ఏమైనా పోస్ట్ చేస్తే నేను ఆ కుకింగ్కి రిలేటెడ్ నాకు తెలిసిన టిప్ మా మమ్మీకి కూడా అడుగుతాను. కొత్త టిప్స్ ఏమైనా నేను కనుక్కొని నేను మీకు చెప్తూ ఉంటాను. నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా ఏం ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.